నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. రఘురామకృష్ణరాజు గారికి థర్డ్ డిగ్రీ ప్రయోగించినటువంటి ఈ కేసు నడుస్తూ ఉంది. ఇందులో ఏ ఫైవ్గా ఉన్నటువంటి prabhavathi గారు గుంటూరు జనరల్ హాస్పిటల్ అప్పుడు సూపరింటెండెంట్గా పనిచేసిన prabhavathi గారు సుప్రీంకోర్టు ఆదేశాలతో ఎట్టకేలకు రెండు రోజులు ఒంగోలు ఎస్పీ కార్యాలయంలో విచారణకు హాజరయ్యారు. ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఏవైతే విచారణ సందర్భంగా సమాధానాలు ఇస్తున్నారో సేమ్ అవే సమాధానాలు వీరు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. నాకు తెలియదు, నాకు గుర్తులేదు, నాకు సంబంధం లేదు, ఏ రికార్డ్స్ చూస్తే అప్పుడు నేను అన్న అవి పరిశీలించి చెప్తాను తప్ప నాకు ఏమాత్రం జ్ఞాపకం లేదు, గుర్తులేదు అని మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొక విషయం ఏమన్నారంటే prabhavathi గారు, నేను గుంటూరు జనరల్ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా పనిచేసినప్పటికీ నేను ఒక గైనకాలజిస్ట్ని, గైనకాలజీకి సంబంధించిన సమాచారం పూర్తిగా నాకు తెలుసు తప్ప వేరే వాటి గురించి నాకు కనీస అవగాహన లేదు, నాలెడ్జ్ లేదు అన్నారు. మా వైద్యులు కింది స్థాయి వాళ్ళు పరీక్షలు చేసి రిపోర్ట్ ఇచ్చారు, ఆ రిపోర్ట్ మీద నేను సంతకం పెట్టాను అంతే, వాటి గురించి నాకు అవగాహన లేదు. ఒక వ్యక్తి గాయపడితే ఆ గాయానికి సంబంధించి అంతర్గతంగా ఏంటి పరిస్థితి అనేది నాకు అసలు అవగాహన లేదు, అంతర్గత గాయాల మీద నాకు పరిజ్ఞానం లేదు, వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, నేను సంతకం పెట్టాను అని చెప్పి ఆమె విచారణ సందర్భంగా పోలీసుల ముందు మాట్లాడారు. ఇదే విషయాన్ని విలేకరులు రఘురామకృష్ణరాజు గారిని నిన్న అడిగినప్పుడు ఆయన ఒకే మాట అన్నారు, వీళ్ళందరూ నాకు గుర్తులేదు, నాకు జ్ఞాపక శక్తి చాలా తక్కువ ఉంది, అప్పుడు ఏం జరిగిందో నాకు అంతగా ఐడియా లేదు, నేను పూర్తిగా మర్చిపోయాను అని మాట్లాడుతూ ఉన్నారు. సినిమాల్లో గతం గుర్తుకు రావాలంటే, గతం తాలూకు జ్ఞాపకాలు మళ్ళీ ఒకసారి గుర్తుకు రావాలంటే వాళ్ళకి తలకు దెబ్బ తగులుతుంది. సినిమాల్లో తలకు దెబ్బ తగిలినప్పుడు అది టొయ్యి అని చెప్పి తిరుగుతుంది, అప్పుడు మళ్ళీ వాళ్ళకి అన్ని విషయాలు గుర్తుకు వస్తాయి. మరి అలాంటిది ఏమన్నా వీళ్ళకి ఏమన్నా జరగాలేమో, సుప్రీంకోర్టులో పదిహేనో తారీఖు మళ్ళీ విచారణకు వస్తుంది, వీళ్ళ ముందస్తు బెయిల్ ఏమన్నా రద్దయ్యి వీళ్ళు అరెస్ట్ అయ్యే పరిస్థితి ఉంటే అప్పుడు గతం వీళ్ళకి ఏమన్నా బాగా గుర్తొస్తుందేమో అని చెప్పేసి అన్నారు. సరే చూద్దాం, పదిహేనో తారీఖు మరొకసారి విచారణకు వస్తుంది కాబట్టి కోర్టు మళ్ళీ ఏం చెప్తున్నానో చూడాలి. ఎందుకంటే ఈ కేసులో ప్రతి ఒక్కరు కూడా ఏ విషయాలు చెప్తున్నారు, మాకు సంబంధం లేదు, మాకు గుర్తు లేదు, మర్చిపోయాం, అప్పుడు ఏం జరిగిందో తెలియదు, చాలా రోజులు అవుతుంది కదా, ఇవే మాట్లాడుతూ ఉన్నారు. అయితే నేనేమంటానంటే prabhavathi గారు విచారణ సందర్భంగా ఏవైతే పోలీసులకు సమాధానాలు ఇచ్చారో ఆ సమాధానాల ఆధారంగానే కొన్ని ప్రశ్నలు వేయదలుచుకున్నా. మొదటిది, prabhavathi గారు ఏం చెప్పారు, నేను సూపరింటెండెంట్గా పనిచేసినప్పటికీ నేను గైనకాలజిస్ట్ని, మిగతా విషయాల గురించి నాకు ఐడియా లేదు, అవగాహన లేదు, అంత నాలెడ్జ్ నాకు లేదు, మా సిబ్బంది ఏవైతే రిపోర్ట్ ఇచ్చారో దాని మీద నేను సంతకం పెట్టాను అంతే అన్నారు. నేను ఒకటి అడగదలుచుకున్నాను, మీరు మీ సీనియారిటీ ఆధారంగా మీకు ప్రమోషన్ వచ్చిందండి సూపరింటెండెంట్గా, అప్పుడు ప్రభుత్వానికి అప్పుడు ప్రభుత్వానికి మీరు చెప్పి ఉండాల్సింది, సార్ నేను ఒక గైనకాలజిస్ట్ని మాత్రమే, గైనకాలజీలో ఉన్నటువంటి ఆ వైద్యానికి సంబంధించినటువంటి పరీక్షలు కావచ్చు, చికిత్సలు కావచ్చు, ఆ నాలెడ్జ్ మాత్రమే నాకుంది, మిగతా ఏ నాలెడ్జ్ లేదు. తలనొప్పి వస్తే ఏ టాబ్లెట్ వేసుకోవాలి, జలుబు వస్తే ఏ టాబ్లెట్ వేసుకోవాలి, దెబ్బ తగిలితే అది బాడీ లోపల తగిలిందా బయట తగిలిందా కనీసం నాకు అవగాహన లేదు సార్, గైనకాలజీ గురించి అయితే నాకు అవగాహన ఉంది, మిగతా విషయాల మీద నాకు అవగాహన లేదు. కాబట్టి ఈ టోటల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ పదవి నాకు ఎందుకు సార్, అంత పెద్ద బాధ్యతలు నేను ఎట్లా నిర్వర్తించలేను, గైనకాలజీ డిపార్ట్మెంట్ అంటారా నేను చూసుకుంటాను, సూపరింటెండెంట్ పదవి ఆ పోస్టు నాకు వద్దు సార్, నాకు అంత టాలెంట్ లేదు, నేను అర్హురాలిని కాదు అని చెప్పి ఉండాల్సింది మేడం prabhavathi గారు. ఇప్పుడు మీరు విచారణ సందర్భంగా చెప్తున్నారు కదా, మిగతా విషయాల పట్ల నాకు అంత నాలెడ్జ్ లేదు, కేవలం గైనకాలజిస్ట్ నేను అని చెప్తున్నారు కదా. మీకు ఆ పోస్ట్ వచ్చినప్పుడు సూపరింటెండెంట్ పోస్టు, అప్పుడు మీరు చెప్పు ఉండాల్సింది నేను తగిన వ్యక్తిని కాదు, నేను అర్హురాలిని కాదు అని. మరి ఎందుకు తీసుకున్నారు ఆ పోస్టు? పోస్ట్ తీసుకున్నప్పుడు దానికి తగినట్టుగా మీ ప్రవర్తన ఉండాలి కదా prabhavathi గారు. ఆ పోస్టులో మీరు ఉన్నప్పుడు అన్ని రకాల బాధ్యతలు మీరు తీసుకోవాలి కదా prabhavathi గారు. ఇది మొదటిది. అంటే ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది, ఆమెకు అన్నీ తెలుసు, కానీ విచారణ నుంచి తప్పించుకోవటానికి ఈ విధంగా మాట్లాడుతున్నారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతోంది. ఇక ఇంకొక విషయం చెప్పారు prabhavathi గారు, నివేదిక ఇచ్చారు మా వాళ్ళు, దాని మీద నేను సంతకం చేశానన్నారు. అంటే ఇట్లా ఎవరు రిపోర్ట్స్ ఇచ్చినా ఏ విషయానికి సంబంధించి ఒక నివేదిక తయారు చేసి మీ టేబుల్ మీద రిపోర్ట్ పెడితే మీరు సంతకం చేసేస్తారనమాట. అది ఏమైనా కావచ్చు. అంటే మీ సిబ్బంది ఎలాంటి ఫ్రాడ్లు చేసినా, ఎలాంటి స్కాములు చేసినా కనీసం మీరు చూడకుండా ఆ రిపోర్ట్ను స్టడీ చేయకుండా సంతకాలు పెట్టేస్తారా? మీరు చెప్పింది అదే కదా విచారణలో, నాకేం తెలియదు, వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారో నేను సైన్ చేసేసాను. అంటే ఆసుపత్రిలో సూపరింటెండెంట్గా మీరు కనీస బాధ్యత తీసుకోవట్లేదని అర్థమవుతుంది, నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పి అర్థమవుతుంది. ఎవరు ఏ రిపోర్ట్ ఇచ్చినా మీ టేబుల్ మీదకి వచ్చినా సైన్లు చేసుకుంటా పోతూ ఉంటారనమాట. అంటే ఒక పదవ తరగతి విద్యార్థిని అక్కడ కూర్చోబెట్టినా కేవలం సైన్లు చేయటమే కదా. దానికి ఎంబీబీఎస్ చదివినటువంటి వ్యక్తి, ఇంత సీనియర్ మోస్ట్ డాక్టర్గా ఉన్నటువంటి మీరు సూపరింటెండెంట్గా మిమ్మల్ని నియమిస్తే కేవలం నేను సైన్లు చేస్తాను, వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు, కనీసం ఆ రిపోర్ట్ స్టడీ చేయనంటే దీనికి ఏంటి అర్థం? సైన్లు ఎవరైనా చేసేస్తారు కదా, దానికి ఎంబీబీఎస్ చదవాల్సిన అవసరం ఉందా? prabhavathi గారు ఏం చెప్తారు దీనికి సమాధానం? మరొక ముఖ్యమైనటువంటి విషయం, prabhavathi గారు మీరు కనీస అవగాహన లేదు అంతర్గత గాయాల మీద. రఘురామకృష్ణరాజు గారు ఆ రోజు ఎలా వచ్చారు, ఆయన పరిస్థితి ఏంటి, ఆయన కండిషన్ ఏంటి, దీని మీద నాకు అంత ఐడియా లేదండి ఆ గాయాలకు సంబంధించి అన్నారు. నేను అంటే ఒక కామన్ సెన్స్తో ఆలోచిద్దాం. సరే, మెడికల్ రిపోర్ట్ల గురించి మీకు అవగాహన లేదు అనుకుందాం, కానీ ప్రత్యక్షంగా మనిషిని చూస్తే కనిపిస్తుంది కదా prabhavathi గారు. ప్రత్యక్షంగా ఆ మనిషిని అబ్జర్వ్ చేస్తే, మాలాంటి జర్నలిస్టు ఆ రోజు మేము టీవీలో చూసామండి, ప్రజలందరూ చూశారు. ఆయన ఇద్దరు వ్యక్తుల సహాయంతో రెండు చేతులు వాళ్ళ భుజాల మీద పెట్టి కుంటుకుంటూ వస్తున్నారు, వీల్ చైర్లో వస్తున్నారు. వారి కాళ్ళు ఒక్కసారి చూస్తే ఎర్రగా వాచిపోయి ఉన్నాయి, కందిపోయి ఉన్నాయి. ఆయన నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రజలందరూ కూడా టీవీల్లో ఆ విజువల్స్ చూశారు, ఆ వీడియోలు చూశారు. అరే రఘురామకృష్ణరాజు గారిని ఇంత దారుణంగా కొట్టారా, ఆయన అసలు నడవలేకపోతున్నాడని చెప్పి చూసిన మాకే అనిపిస్తుంది. ఆసుపత్రి సూపరింటెండెంట్గా ఉన్నవాళ్ళు మీరు కనీసం మీకు ఆ మనిషిని చూస్తేనే తెలిసిపోతుంది. అలాంటిది మెడికల్ రిపోర్ట్స్ అవసరమా? నాకు అంత ఐడియా లేదు ఆ మెడికల్ రిపోర్ట్ల మీద, వేరే విషయాల గురించి నాకు అంత నాలెడ్జ్ లేదు అనుకుంటే మనిషిని చూస్తే కనిపిస్తుంది కదండి అతను కొట్టారా లేదా, అతను ఇబ్బంది పడుతున్నాడా లేదా అని. అంటే మీకు తెలుసు, చాలా రాంగ్గా బిహేవ్ చేశారు, డీల్ చేశారు, రాత్రంతా లాఠీలతో కర్రలతో కొట్టారని చెప్పి మీకు విషయం అర్థమవుతుంది. కానీ మీరు ఎవరి ఆదేశాలతోనో పనిచేసి తప్పుడు రిపోర్టు రాయించి మీరు ఆ తప్పుడు రిపోర్ట్ మీద సిగ్నేచర్ పెట్టారు అని చెప్పి ప్రజలందరికీ అర్థమవుతుంది కదా. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ కేసులో మీరు ఏ ఫైవ్గా ఉన్నారు. పోలీసులు రెండు మూడు సార్లు మీకు విచారణకు రమ్మని పిలిచారు, నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులకు ఎందుకు భయపడ్డారండి? ఎందుకు విచారణకు సమయానికి మీరు హాజరు కాలేదు? రెండు మూడు సార్లు నోటీసులు ఇచ్చినా మీరు స్పందించకుండా, మీరు పోలీసులకు అవైలబిలిటీగా లేకుండా కోర్టును ఆశ్రయించి ముందస్తు బెయిల్ తీసుకుని ఆఖరికి సుప్రీంకోర్టు ఏడు ఎనిమిది తారీఖుల్లో ఆమెను అరెస్ట్ చేయకండి, ఏడు ఎనిమిది తారీఖుల్లో విచారణకు వెళ్ళండి, విచారణకు సహకరించండి అని చెప్తే అప్పుడు మీరు ఒంగోలు ఎస్పీ కార్యాలయానికి వచ్చి విచారణకు హాజరయ్యారు. ఇంత భయపడటానికి కారణం ఏంటి? మీలో నిజాయితీ ఉంటే, మీరు చెప్పేది నిజమైతే, మీరు ఎలాంటి తప్పు చేయకపోతే, తప్పుడు రిపోర్ట్ల మీద మీరు సిగ్నేచర్ చేయకుండా ఉండి ఉంటే, మీరు మొదటిసారే ఎస్ నేను ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తాను, విచారణకు హాజరవుతాను, ఆ రోజు ఏం జరిగిందో చెప్తాను, నా వైపు ఎలాంటి తప్పు లేదు, వచ్చిన రిపోర్ట్ ఇదని చెప్పి మీరు బలంగా చెప్పు ఉండొచ్చు. కానీ విచారణకు హాజరు కాకుండా డుమ్మాలు కొట్టి కోర్టులను ఆశ్రయించి భయపడ్డారంటే నిజం ఎవరి వైపు ఉంది, నిజాయితీ ఎవరి వైపు ఉందో క్లియర్గా అర్థమవుతుంది. సో నేను ఫైనల్గా ఒక జర్నలిస్ట్గా ఏమడుగుతున్నానంటే, మీరు తప్పు చేసినట్టుగా తప్పుడు రిపోర్ట్లు ఎవరు చెప్తేనో ఎవరి ఆదేశాలతోనో ఈ విధంగా చేసినట్టుగా క్లియర్గా అర్థమవుతుంది. నా డిమాండ్ ఏంటంటే, prabhavathi గారు, మీరు ఈ విధంగా తప్పుడు రిపోర్ట్ల మీద సిగ్నేచర్ చేసినందుకు, రఘురామకృష్ణరాజు గారికి ఎలాంటి గాయాలు కాలేదని చెప్పి మీరు రిపోర్ట్ ఇచ్చినందుకు అప్పుడు ప్రభుత్వం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మీకు ఎలాంటి బహుమతి ఇచ్చారు? మీరు వాళ్ళు చెప్పినట్టు నడుచుకున్నందుకు ఎలాంటి బహుమతి మీరు అందుకున్నారు? My straight question. అంటే ఇందులో భయపడటానికి ఏం లేదండి, ఎందుకంటే ఇంత క్లియర్గా ఆధారాలు కనిపిస్తా ఉన్నాయి, ఇంత క్లియర్గా విషయం మొత్తం అర్థమవుతుంది. ఇంకా మీరు నాకేం సంబంధం లేదు, నాకేం గుర్తులేదు, నాకు కనీస అవగాహన లేదని చెప్పి ఈ విధంగా బుకాయిస్తున్నారనేది క్లియర్గా అర్థమవుతుందండి. ఇప్పటికైనా మీరు విచారణకు సహకరించి పూర్తిగా విషయాలు, నిజాలు బయట పెడితే ఇన్వెస్టిగేషన్ ముందుకు పోతుంది, రఘురామకృష్ణరాజు గారికి న్యాయం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తోంది? prabhavathi గారు ఇచ్చినటువంటి సమాధానాలు, విచారణ సందర్భంగా అవి చెప్పినటువంటి విషయాలు, ఇవన్నీ చూశాక నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా లేదా ఏమనుకుంటున్నారో దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి. Thank you very much.